ఇప్పుడు
ఇద్దరు పిల్లలు అనుకున్నారు, ఒక పిల్లడు ఉంటే పని చేయలేక రాజకీయం.
ఇప్పుడు అది ముఖ్యం కాదన్న. ఒకటి, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పారు. ఎంతమంది పిల్లల్ని కంటే అంతమంది పిల్లల్ని కనండి అని చెప్పని అన్నారు. ముందు చెప్పిన మాట కంటే ఇప్పుడు ఎన్నికల్లో పోటీ చేయడం అనేటువంటిది ఎవరో నాకులాగా రాజకీయాల్లో బాగా దురదుండి లేకపోతే ఆశావాహులు ఉన్నటువంటి వాళ్ళు, రాజకీయాల్లో యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నటువంటి వాళ్ళు బహుశా point one point two percent కూడా ఉండరు. వేళ మన తతిమా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే మేజర్ ప్రామిసెస్ చేశారో, లేదా ఇసుక ఉచితంగా ఇస్తా అన్నారు, విపరీతంగా దోపిడీ చేస్తా ఉన్నారు. ఇరవై వేలు లేనిదే ఇసుక లారీ దొరకనటువంటి పరిస్థితి. మద్యం ఏ రకంగా జరుగుతుందో, ఏర్లై పారుతుందో, బెల్ట్ షాపులు ఏ రకంగా నిర్వహిస్తా ఉన్నారో మనం గమనిస్తా ఉన్నాం. అనేక రకాల వాగ్దానాలు ఇచ్చారు, అవి అన్నీ కూడా పూర్తిగా గాలికి వదిలేసి మైనింగ్లో కావచ్చు, ఇసుకలో కావచ్చు, మద్యంలో కావచ్చు, what not ఏదైనా సరే ఎందులో ఏది దొరికితే దాని మీద దోపిడీ చేయడానికి ఈవేళ నాయకులు చూస్తాం. సో వాటిని గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇద్దరికి కాకపోతే ముగ్గురు కంటే ఏంటి, ముప్పై మంది కంటే ఎవరికి పోటీ చేయడానికి అవకాశం ఇస్తే అదేం ప్రజలకి సంబంధించినటువంటి విషయం కాదు. ఇవన్నీ కూడా డైవర్షన్ పాలిటిక్స్. డే వన్ నుంచి వాళ్ళ అధికారంలో వచ్చిన నాటి నుంచి కూడా మనం గమనిస్తే కొన్ని రోజులేమో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుటుంబ వ్యక్తిగత వ్యవహారాలను తీసుకొచ్చి ప్రజెంట్ చేసే కార్యక్రమం చేస్తారు. కృష్ణానదికి సంబంధించినటువంటి డ్యాముని కూల్చేసే ప్రయత్నం వైఎస్ఆర్ congress పార్టీ వాళ్ళు చేశారని చెప్పి కాసేపు మాట్లాడతారు. లేకపోతే తిరుపతి లడ్డూని ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి లడ్డు, ఎంతో పవిత్రత, ప్రపంచవ్యాప్తంగానే భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీసేటటువంటి రీతిలో మాట్లాడతారు. ఈవేళ అదే తిరుపతిలో మనం గమనిస్తా ఉన్నాం. రోజుకు ఒక కొత్త అంశం మనం చూస్తే ఓ రోజేమో లడ్డు కౌంటర్లో షార్ట్ సర్క్యూట్ అవుతుంది, ఇంకో రోజేమో స్టాంపేడ్ జరిగి చాలా మంది చనిపోయినటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మూడు వందల రూపాయల టికెట్లకు సంబంధించిన దాంట్లో అవినీతి చూస్తూ ఉన్నాం. రోజుకు అంశం చూస్తూ ఉన్నాం. సో అన్ని డైర డైవర్షన్ పాలిటిక్స్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారో వాటిని ఎక్కువ కాలం సస్టైన్ చేయడం అనేది అంత సులువు కాదు. ఊరికనే ప్రజలు ఏదో నెల, మూడు నెలలు, ఆరు నెలలు నమ్ముతారు, ఇక హనీమూన్ పీరియడ్ అనేది అయిపోయింది. ఇంకా సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వచ్చేసారు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీకి ఉండుంటే రైతు భరోసా పడి ఉండేది, అమ్మఒడి పడి ఉండేది, లేక చేయూతో ఆసరానో ఇంకోటో విద్యా దీవెనో విద్యా కానుకో ఇవన్నీ పడి ఉండే. ఈవేళ విద్యార్థులు మనం చూస్తే ఫీజు రియంబర్స్మెంట్ రాక ఏ స్థాయిలో ఇబ్బంది పడతా ఉన్నారో మనం గమనిస్తాం. సో వాటి గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ బత్తుల బలరామకృష్ణ పది కోట్ల రూపాయలు తీసుకున్నాడు అన్నది ఆధారాలు ఏమైనా ఉన్నాయని
సరే,
ఏ గ్రామానికి వెళ్ళి ఎక్కడ ఎక్కడెక్కడైతే ఈ పందాలు ఆర్గనైజ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని మీరే మీ సోర్సెస్లో మీరు ఎంక్వైరీ చేసినా కూడా స్పష్టంగా ప్రతి బరి దగ్గర ఎంత, ఎందుకనంటే ఇదేదో ఏది కూడా సీక్రెట్గా జరిగినటువంటి అంశం కాదు, నాలుగు గోడల మధ్యలో జరిగినటువంటి అంశం కాదు. ప్రతి గ్రామంలోని కూడా ఓపెన్ ఆక్షన్, పబ్లిక్ ఆక్షన్. రామనారాయణ గారు వచ్చి నాకు ఈ ఇక్కడ పది పది లక్షలకు కావాలి అని అంటే, శ్రీరామమూర్తి గారు వచ్చి నాకు పాతిక లక్షలకు కావాలని అంటే, ఇంకొకరు వచ్చి యాభై లక్షలు అని అంటే ఎవరికి ఎక్కువ పలికితే వాళ్ళకే ఇచ్చేది, అంతే. ఇదంతా ఓపెన్ గా జరిగినటువంటి ఓపెన్ మార్కెట్ ఇది.
బరి దగ్గర బరి తెగించారా?
అది గురించి ఏమి ఇందులో సీక్రెట్ లేదు. అంత డైరెక్ట్ గానే ఊత పదం ఏంటంటే, నాకు డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు అయింది, నాకైన ఖర్చు ఎవడిస్తాడు, తిరిగి ప్రజల దగ్గర నుంచే కదా వసూలు చేయాలని చెప్పి డైరెక్ట్ గా వాళ్ళ క్యాడర్ దగ్గరే మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఈవేళ ఎలక్షన్లకు ముందు, ఎలక్షన్ల తర్వాత చూస్తే, ఎలక్షన్ ముందు ఒక ఐదు వేల రూపాయలు చొప్పున బహుశా నాకు తెలుసుండి ఆఖరి సంవత్సరం ఏడాదిలో ఒక ఐదు వందల మందికి పోనీ ఇచ్చి ఉంటారని అనుకుందాం. హయ్యర్ సైడ్ ఐదు వేలు ఇంటూ ఐదు వందలు పాతిక లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఈ పాతిక లక్షల ఖర్చుని ప్రచారానికి కోటి రూపాయలు సోషల్ మీడియాకి. ఈవేళ ఎనిమిది నెలల కాలంలో ఎక్కడైనా ఒక సింగిల్ పర్సన్కి ఐదు వేలు కాదు కదా, ఐదు వందలు కాదు కదా, ఐదు రూపాయలు కాదు, ఐదు పైసలు ఎవరికైనా ఒక్కరికి సాయం చేసినట్టు చూపిస్తే ఏది చేయమంటే అది చేస్తాను. సో ఇటువంటి వాళ్ళందరూ కూడా ఎలక్షన్లకు ముందు రావడం, ఎక్కడో అవినీతిలోనో అక్రమాల్లోనో లేకపోతే ఏదో రూపంలో సంపాదించినటువంటి డబ్బులు తీసుకొచ్చి విచ్చలవిడిగా పదవీ వ్యామోహంతో డబ్బులు ఖర్చు పెట్టడం, ఎలక్షన్లు అయిపోయినాక వాటిని ఏ రకంగా తిరిగి మళ్ళీ సంపాదించుకోవాలనేటువంటి దాని మీద ఆలోచన చేయడం.
ఈ ఎనిమిది నెలల్లో డెబ్బై కూడా లాగేశారు,
నాకు తెలిసి నలభై యాభై కోట్లు తక్కువ కాకుండా లాగుంటాడు ఆయన.
ముప్పై వందలు.
సార్, ఇప్పుడు ఇసుక ఇసుక మద్యం సిండికేట్లలో ఈ జక్కంపూడి రాజా లాంటి వాళ్ళు ఒకరే బంధిస్తున్నారు తప్ప రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ వినిపించట్లేదు.
ఇంకా ముప్పై వి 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 విఆర్ చెప్తా అన్న, మీరు అడిగింది కూడా విఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ వరకు, పంచాయత్ సెక్రటరీ నుంచి ఎండిఓ వరకు, హోమ్ గార్డ్ దగ్గర నుంచి ఓ సర్కిల్ ఇన్స్పెక్టర్ వరకు ఏ పోస్టింగ్ వెయ్యాలన్నా కూడా ప్రతిదీ కూడా cash and carry, love and marry, అంతే.
అంటే అందులో కూడా వాళ్ళ భాగస్వామ్యం కూడా ఉందండి. వైకాపా వాళ్ళు కూడా తెలుగుదేశం అసోసియేట్.
దేనికి ఇంకా వేరే చాయిస్ ఏం లేదు, ఎవరు రావాలన్నా. సో అల్టిమేట్గా వచ్చిన అధికారి ఏం చేస్తాడు? నీకు బర్త్ సర్టిఫికేట్ కావాలంటే ఎంత, మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలంటే ఎంత, నీకు పాస్బుక్ కావాలంటే ఎంత, నీకు సర్వే చేయాలంటే ఎంత. డైరెక్ట్ ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, ఇవాళ ఏ ఆఫీస్ చూసుకున్నా, ఏ ప్రభుత్వ కార్యాలయంలో పోయి మనం చూసినా కూడా ప్రతి దానికి ఎంత తారీఫ్ పెట్టారు. అల్టిమేట్గా ఆఫీసర్లు లంచాలు ఇచ్చి పోస్టింగులు తీసుకున్నటువంటి పరిస్థితి వస్తే తిరిగి ఆ డబ్బులు మళ్ళీ ప్రజల దగ్గర నుంచి వసూలు చేయాల్సిందే. మా హయాములో ఐదేళ్ల కాలంలో ఒక్క అధికారి దగ్గర కూడా ఒక సింగిల్ పైసా కూడా ఎవరి దగ్గర కూడా తీసుకుని పోస్టింగ్లు వేసినటువంటి పరిస్థితి లేదు. వేళ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయానికి టార్గెట్ పెడుతున్నారు, అక్కడి నుంచి నెలకింత అని చెప్పి ఇవ్వాలని చెప్పి అందులో పనిచేసే అధికారుల మీద ఒత్తిడి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఎక్కడికి వెళ్ళిపోతా ఉంది అనేటువంటిది మనమే ఆలోచన చేసుకోవచ్చు
క్యూఆర్ కోడ్ పెట్టేశారు వాడు స్కాన్ చేసి.
డెఫినెట్గా.
ఈ సంక్రాంతికి
సో ఇందాక మీరు అడిగిన దానికన్నా సర్టెన్ టైం పీరియడ్ గవర్నమెంట్కి కూడా ఇవ్వాలి అనే ఉద్దేశంతో చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో బహుశా ఎవరో ఒకరో ఇద్దరో మాట్లాడుతున్నారని అంటే ఎవరు ఊహించని దెబ్బ, మేము ఎవరు మటుకాలను మళ్ళీ మేమే శాసనసభ్యులు, మేమే అధికారులు ఉంటాం, మాదే ప్రభుత్వం, మేము ఇంత మంచి చేసాం, ఇన్ని పథకాలు ఇచ్చాం, ఇన్ని ఇళ్ల పట్టాలు ఇచ్చాం అనేటువంటి కాన్ఫిడెన్స్తో ఉన్నటువంటి మాకు తగిలినటువంటి దెబ్బకి చాలామంది కాస్త నిరుత్సాహంతో ఉన్నటువంటి విషయం వాస్తవం. సో డెఫినెట్గా with in three four months ఒక విత్ ఇన్ షార్ట్ టైంలోనే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలం, ప్రతి గ్రామంలోనే వైఎస్ఆర్ congress పార్టీ ప్రతి కార్యకర్త కూడా రోడ్డు ఎక్కుతారు, ప్రజల పక్షాన పోరాటం జరుగుతుంది. కేవలం కొంత సమయం వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఇప్పటిదాకా వేచి చూస్తూ ఉన్నారు. డెఫినెట్గా ఇంకాస్త సమయంలోనే నాయకులు, క్యాడర్ అంతా కూడా రోడ్డు ఎక్కే కార్యక్రమం జరుగుతుంది.
అది సంక్రాంతికి అసలు పోలీస్ వ్యవస్థ ఏమైపోతుంది? వాళ్ళు వాళ్ళు కూడా అమ్ముడుపోయారా?
అదే నిజంగా నిజంగా అది కూడా ఒక పెద్ద ప్రశ్నగానే ఆలోచించాల్సిన అవసరం ఉందన్న. బహిరంగంగా వీడియోలు కూడా మనం చాలా చూసాం. పోలీసుల్ని వేదికల మీద నుంచి ఈట్ చేస్తూ ఆ బరిల దగ్గర నుంచి బయటికి తోసేస్తున్నటువంటి వీడియోలు కూడా మనం గమనించాం. అంటే అసలు లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ఉందా? అసలు పోలీస్ వ్యవస్థ అనేటువంటిది ఉందా? ఈవేళ ప్రజాస్వామ్యాన్ని ఏ రకంగా కూనీ చేస్తా ఉన్నారు, వ్యవస్థను ఏ రకంగా భ్రష్టు పట్టిస్తా ఉన్నారు అనేటువంటిది మనం రాష్ట్రంలో ఈ సంక్రాంతి సంబరాల సందర్భంగా జరిగినటువంటి సంఘటనల్ని చూస్తేనే అర్థమవుతుంది మనకు. సో పోలీస్ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎక్కడ పడితే అక్కడ చాలా దారుణంగా కూటమి నాయకులు స్వయంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు దగ్గరుండి ప్రజల దగ్గర నుంచి వసూలు చేసినటువంటి పరిస్థితులు నిజంగా సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి.
అవి కూడా డబ్బులు ఇచ్చి వచ్చారు కదా పోస్ట్ మరి వాళ్ళు.
అందుకే అదే అంటే బట్ ఎక్కడ అంటే అల్టిమేట్గా గవర్నమెంట్ ఒత్తిడికి ప్రభుత్వ అధికారులు అనేటువంటి వాళ్ళు లొంగాల్సినటువంటి వాళ్ళు. Thank you అన్న.
అది ఈ పేపర్ అంశం ఇష్యూ నడుస్తుంది. తెలుగుంటే మీరు కూడా అంతకుముందు కూడా ఇన్వాల్వ్ అయ్యారు కదా.
ప్రవీణ్ చౌదరికి ఏమో మాజీ ఎంపీ భర్త గారు సపోర్ట్ చేస్తారు, మీరేమో డబ్బులు చూపిస్తున్నారు. ఒకే పార్టీలో ఒక వ్యక్తికి రెండు వర్గాలు కింద ఉన్నాయి.
పేపర్ మిల్లు అంశం నిజంగా గమనిస్తే కార్మికులకు జరుగుతూ ఉంది చాలా తీరనటువంటి అన్యాయం. వాళ్ళు ఏదైతే ధర్మంగా న్యాయంగా వాళ్ళ డిమాండ్లు ఉన్నాయో వాటిని వాస్తవానికి ఒకంత నిజం చెప్పాలి అని అంటే మా ప్రభుత్వంలోనే వాటిని పరిష్కారం చేసి ఉండాలి. బట్ ఇంకా వాస్తవం చెప్పాలంటే కాస్త ఇంటర్నల్ పాలిటిక్స్తోనే ఒకంత పాపం కార్మికులకి అన్యాయం జరిగింది అని కూడా ఒప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ప్రవీణ్ చౌదరి అనేటువంటి వ్యక్తి ఒక బ్రోకర్. వాడు కేవలం ఆ ఒక్క వ్యక్తి వలనే వేల మంది కార్మికులు కుటుంబాలు ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నాయనేటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అసలు కార్మిక చట్టాలు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకొచ్చినటువంటి చట్టాలు. పేపర్ మిల్లు యాజమాన్యం పూర్తిగా చట్టాలు మాకు అతీతం, మాకు పట్టవు అన్నట్టుగా వాళ్ళ సొంత చట్టాలని ఏర్పాటు చేసుకుని మిల్లును నడుపుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఒక సిఎస్ఆర్ డబ్బులు ఖర్చు పెట్టరు, మున్సిపల్ ట్యాక్స్, ప్రాపర్టీ ట్యాక్స్ ఏదైతే కట్టాలో ఆ డబ్బులు కట్టరు, ఇరిగేషన్ వాటర్ ఏదైతే డ్రా చేస్తారో వాళ్ళకి శాంక్షన్డ్ ఏదైతే క్వాంటిటీ ఉందో దానికి మించి తీసుకుంటారు. ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ఏదైతే చేయాలో ఆ ట్రీట్మెంట్ని ప్రాపర్గా చేయకుండా గోదావరిలోకి ఆ కలుషితమైనటువంటి నీటిని విడిచిపెట్టడంతో భూమి కాలుష్యం, నీరు కాలుష్యం, గాలి కాలుష్యం, అన్ని రకాల కాలుష్యాలు ఈవేళ పేపర్ మిల్లు వలన వస్తూ ఉన్నప్పటికీ కూడా ప్రజలు ఎందుకు పేపర్ మిల్ని ఈవేళ మోస్తా ఉన్నారంటే వేల మంది కుటుంబాలు దాని మీద ఆధారపడి బ్రతుకుతూ ఉన్నారని చెప్పి. మరి అటువంటి కార్మికులకి ధైర్యంగా ఈవేళ పేపర్ మిల్లు యాజమాన్యం అన్యాయం చేస్తుందంటే దానికి కారణం ఈ సోకాల్డ్ ప్రవీణ్ చౌదరి. దానికి చాలా రెడ్ హ్యాండెడ్ ఎవిడెన్స్లు ఉన్నాయి. ఏదైతే ఒక ఒక ఇండస్ట్రీలో చట్టాల ప్రకారం కోర్ ప్లేసెస్, నాన్ కోర్ ఇవి అనేటువంటివి స్పష్టంగా చట్టాల్లో క్లియర్గా ఉన్నాయి. ఏదైతే ప్రొడక్షన్ యూనిట్స్ ఉంటాయో వాటిల్లో ఖచ్చితంగా పర్మనెంట్ ఎంప్లాయీ మాత్రమే పనిచేయాలి. ఎందుకు అనంటే పర్మనెంట్ ఎంప్లాయీ అనే వ్యక్తికి ఒక ప్రాపర్ ట్రైనింగ్ ఇస్తారు, వాళ్ళకి శాలరీస్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి ఏదైనా పొరపాటున జరగరాంది జరిగితే వాళ్ళకి ఇన్సూరెన్సెస్ కానీ ఇటువంటివన్నీ కూడా మిల్లు తరపున కడతా ఉంటారు ఒక ఇండస్ట్రీ తరపున. ఈవేళ ఏదైతే పర్మనెంట్ ప్లేసెస్ వెకేట్ అయినప్పుడు, ఖాళీ అయినప్పుడు వాటి ప్లేసెస్లో సీనియారిటీ ఆధారంగా, సూటబిలిటీ ఆధారంగా టెంపరీలో పనిచేస్తా ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి పర్మనెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఈవేళ పర్మనెంట్గా వర్క్ చేస్తా పర్మనెంట్లో వర్క్ చేస్తా ఉన్నటువంటి వాళ్ళు, రెగ్యులర్లో వర్క్ చేస్తా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు జీతాలు ఉంటే అదే నేచర్ ఆఫ్ వర్క్ చేస్తా ఉన్నటువంటి టెంపరీ వాళ్ళకి బహుశా పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు జీతాలు ఉంటాయి. జరగరాని ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే ఒక్క రూపాయి కూడా మిల్లు నుంచి సాయం చేసే పరిస్థితి లేదు, ఇన్సూరెన్సులు లేవు. సో పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి ఏదో ఒక రోజు వస్తుంది, సీనియారిటీ ఆధారంగా, సూటబిలిటీ ఆధారంగా నన్ను తీసుకొచ్చి రెగ్యులర్ చేస్తారు అనేటువంటి నమ్మకంతో పనిచేస్తా ఉన్నటువంటి టెంపరీ ఉద్యోగస్తుని వాళ్ళని పక్కన పెట్టి నువ్వు పది లక్షలు ఇస్తావా, పదిహేను లక్షలు ఇస్తావా, ఇరవై లక్షలు ఇస్తావా అని చెప్పి బయట నుంచి వసూలు చేసి వందకి పైగా పోస్టుల్ని పరంపర వన్, పరంపర టూ అని చెప్పి, అసలు ఎక్కడా చట్టంలో లేదు ఈ పరంపర అనేటువంటి స్కీమే లేదు. ఈ స్కీమ్ ఏంటంటే నీకెంత నాకెంత అంటే ట్రేడ్ యూనియన్ తరపున ప్రవీణ్ చౌదరికి ఎంత, యాజమాన్యం తరపున సోకాల్డ్ జయకృష్ణ అనేటువంటి అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ అవ్వచ్చు, లేకపోతే ఇంకొక సమ్ జైన్ ఎవరైతే ఉన్నారో అతను కావచ్చు, వీళ్ళు నాకెంత నీకెంత అని చెప్పి వాటాలు వేసుకోవడం. ఈ ప్రవీణ్ చౌదరి అనే వ్యక్తి ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీలోనే మూలాలు ఉన్నాయి అతనికి. బుచ్చయ్య చౌదరి గారి డైరెక్షన్లోనే నడుస్తాడు అతను. మనం గమనిస్తే ఏదైతే ఆవేళ మేము అధికారంలో ఉండి వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో ఆవేళ కూడా మిల్లు దగ్గర రెండు మూడు సందర్భాల్లో ప్రొటెస్ట్ తెలియజేసాం కార్మికులకు జరుగుతూ ఉన్నటువంటి అన్యాయం మీద. ఎవరైతే పోస్టుల కోసం డబ్బులు ఇచ్చారో వాళ్ళకి పోస్ట్ రాదు అనేటువంటి పరిస్థితి ఏ రోజైతే వచ్చిందో వాళ్ళు తిరగబడి పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి ప్రవీణ్ చౌదరిని అరెస్ట్ చేయించేటటువంటి పరిస్థితి వచ్చిన రోజు ఈ ప్రవీణ్ చౌదరి బుచ్చయ్య చౌదరి గారి యొక్క డైరెక్షన్లో ఆవేళ వైఎస్ఆర్ congress పార్టీలో నా దగ్గర చేరతాను అని చెప్పి నా దగ్గరికి వస్తే ముందు నేను నువ్వు అసలు కార్మిక నాయకుడివా లేకపోతే బ్రోకర్వా, డబ్బులు వసూలు చేసి కార్మికుల పేరు చెప్పి నువ్వు సంపాదించుకునే కార్యక్రమం చేస్తే ఇది ఎంతవరకు న్యాయమయ్యా అని చెప్పి చీకొట్టి బయటికి పంపిస్తే ఆవేళ జరిగినటువంటి పరిణామం పార్టీలో వేరొక రూట్ చేసు చూసుకుని జాయిన్ అయ్యాడు పార్టీలో. ఈవేళ నిజంగా ఈ సోకాల్డ్ వ్యక్తులు ఎవరైతే ఊరికినే బయట నాలుగు కబుర్లు చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు, వెళ్ళి కార్మికుల దగ్గర చెప్పానండి, బట్టలు ఊడదీసి రోడ్డు మీద తన్నకపోతే మంచిది, నేను మీరు మామూలుగా ఏది చెప్తే అది చేయడానికి నేను సిద్ధం. కార్మికులు ఈవేళ వాళ్ళలో ఉన్నటువంటి ఆవేదన, వాళ్ళకి వేతన సవరణ అనేటువంటిది ప్రతి మూడు నాలుగు సంవత్సరాలు జరుగుతుంది. వేళ దగ్గర దగ్గర ఆరేడు సంవత్సరాలు అయింది, ఇప్పటిదాకా వేతన సవరణ అనేటువంటిది లేదు. లోపల ఏదైతే సొసైటీని ఎత్తేసే కార్యక్రమం చేశారు, రకరకాలుగా వాళ్ళని ఒక రకమైనటువంటి ఇబ్బంది కాదు, అనేక రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నారు.
ఇదంతా మాజీ ఎంపీ భరత్ గారు పార్టీలో చేర్చుకున్నారు.
ఎవరు చేస్తా ఉన్నారు నేను నోటితో నా నోటితో నేను చెప్పవసరం లేదన్నా, జరుగుతున్నటువంటి పరిణామాలే మీరే గమనించవచ్చు.
ఇప్పుడు వేతన ఒప్పందం చాలా కాలం నుంచి జరగట్లేదు. ఇప్పుడు ఒకవేళ వేతన ఒప్పందం జరిగే పరిస్థితి పదివేల నుంచి చేసే అవకాశాలు ఉన్నాయా? ఆ ప్రెషర్ అన్ని పార్టీలు ఇవ్వగలరా?
చెయ్యాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకనంటే గతంలో జరిగినటువంటి వేతన సవరణ ఏదైతే ఉందో కనీసం దానికి మించి పది రూపాయలు ఎక్కువ చేయాలి తప్పితే అది కూడా చెయ్యం మేము, అంత అంతకంటే కూడా తగ్గించి చేస్తాం అనేటువంటిది అన్యాయం. ఎందుకు అనంటే మనం ఒకే ఒక ఉదాహరణ చూడొచ్చు. కోవిడ్ సమయంలో దేశం మొత్తమే కాదు ప్రపంచం మొత్తం మీద అనేక పరిశ్రమలు మూతపడిపోయినాయి. మనకి ప్రాణాల కంటే కుటుంబాల కంటే ఎక్కువ కాదు మన ఉద్యోగం అనేటువంటి ఉద్దేశంతో చాలామంది పరిశ్రమల్లో పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు వాళ్ళ ఉద్యోగాలు మానేసి ఇంటి దగ్గర కూర్చున్నారు. ఆ సందర్భంగా పరిశ్రమలు మూతపడినటువంటి పరిస్థితి చూసాం. కానీ వాళ్ళ కుటుంబాలను పణంగా పెట్టి, ఆరోగ్యాన్ని పణంగా పెట్టి, ప్రాణాలను పణంగా పెట్టి ఈవేళ ఏదైతే పేపర్ మిల్ కార్మికులు వాళ్ళ శ్రమ వలన గడిచినటువంటి నాలుగైదు సంవత్సరాలు కానీ కోవిడ్ సందర్భంలో కానీ మీరు తీసుకోండి, ప్రతి ఏడాది కూడా వందల కోట్లు అర్జిస్తా ఉన్నారు. ఎక్కడా పేపర్ మిల్ ఏం లాస్లో లేదు, లేకపోతే ఊరికి అట్లా అట్లా పై పైన నడుస్తా ఉన్నటువంటి పరిస్థితి లేదు. కోట్ల రూపాయలు అర్జిస్తా ఉన్నారు. మీకేంటి బాధ, ఏంటి నొప్పి? కార్మికుల శ్రమతో వాళ్ళ చెమటతో మీరు కోట్ల రూపాయలు సంపాదిస్తా ఉన్నప్పుడు వాళ్ళ కష్టానికి తగినటువంటి జీతం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. భారతదేశంలో కార్మిక చట్టాలు ఉన్నాయి, వాటిని ఖచ్చితంగా పాటించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. బంగూరులో లేకపోతే ఏ ఇదైతే వాళ్ళకేం ప్రత్యేకమైన చట్టాలు ఏం లేవు. సో డెఫినెట్ గా ఏదైతే గతంలో జరిగినటువంటి వేతన సవరణ ఉందో అంతకు మించే ఎక్కువ చేయాలి తప్పితే తక్కువ చేయడానికి ఖచ్చితంగా కుదరదు. ఈవేళ లాస్ట్ ఎయిట్ మంత్స్ కూడా కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో స్థానికంగా ఉన్నటువంటి మంత్రిగా ఉన్న దుర్గేష్ గారు కావచ్చు, లేకపోతే పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు కావచ్చు, లేక శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి గారు, లేక ఆదిరెడ్డి వాసు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏదో కొత్తగా ఏర్పడ్డారు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి కాస్త స్కోప్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి సమయం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతోనే ఆగి ఉన్నాం. నెక్స్ట్ ట్వంటీ టెన్ ట్వంటీ డేస్లో గనక ఈ సమస్యకు పరిష్కారం జరగకపోతే డెఫినెట్గా అదేదో కార్మికులు ఒక్క సమస్య కాదు, యావత్ ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గోదావరి జిల్లాల ప్రజలందరికీ సంబంధించినటువంటి సమస్య. వాటి తరపున వాళ్ళు గొంతెత్తడానికి మొత్తం ప్రజలను కూడా అందరినీ మోటివేట్ చేసి ఆ సమస్యను ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటట్టుగా, యాజమాన్యం దిగొచ్చేటట్టుగా, కార్మికులు న్యాయం జరిగేటట్టుగా చూస్తాం.
పేపర్ మిల్ ఇష్యూలో మీరు అడుగు పెట్టడం వల్లే బత్తుల బలరామకృష్ణ కూడా జోక్యం చేసుకున్నారు.
సో అంటే ఒకటి పేపర్ మిల్ కార్మికులతో మా కుటుంబానికి ఉన్నటువంటి అనుబంధం అనేటువంటిది ఈవేళది కాదు. జక్కంపూడి రామ్మోహన్ రావు గారి మీద అప్పట్లో కుట్రలు పన్ని ఆఖరికి మర్డర్ కేసులు కూడా పెట్టి రాజకీయంగా ఇబ్బందులకి చేయడానికి చేసినటువంటి ప్రయత్నాలు కూడా మీకు కూడా తెలుసు. సో పేపర్ మిల్ కార్మికులతో మాకున్నటువంటి అనుబంధం అనేటువంటిది ఈవేళది కాదు. సో ఏదో పులిని చూసి నక్కలు వాత ఏదో వాతలు పెట్టుకున్నట్టుగా ఎవరో పెట్టుకుంటే పెట్టుకున్నాడు, మనకేం పోయింది. ఎవరైనా అల్టిమేట్గా కార్మికులకు న్యాయం జరగాలంతే, ఎవరు చేసినా ఆ ప్రయత్నం తప్పేం లేదు. అల్టిమేట్గా కార్మికులకు న్యాయం జరగాలి. Thank you.